దేశంలో ఎర్రజెండాను లేకుండా చేయాలని బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుందని ఎఫ్టీయూ రాష్ట్ర అధ్యక్షులు I Krishna, ఉపాధ్యక్షులు చిలుక శంకర్ అన్నారు. మేడే సందర్భంగా ఎన్టీపీసీ లేబర్ గేట్ ముందు ఐఎఫ్టీయూ ఆధ్వర్యంలో ఎర్రజెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎర్రజెండా కార్మికుల రక్తంతో తడిచిన జెండా అని, దాన్ని లేకుండా చేయడం ఎవరితరం కాదని తెలిపారు. కార్మికుల హక్కుల రక్షణ కోసం పుట్టిందే ఎర్రజెండా అన్నారు. కేంద్ర ప్రభుత్వం దేశంలో కగార్ పేరుతో ఎర్రజెండా నాయకులను, నక్సలైట్లను ఏరి పారేయాలని చూస్తుందని, కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆపరేషన్ కగార్ను ఆపాలని, లేదంటే ప్రజలంతా రోడ్లపైకి వచ్చి ప్రభుత్వాన్ని కూల్చుతారని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం దేశంలో కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకువస్తూ కార్మికులను కట్టుబానిసలుగా చేయాలని చూస్తుందని, కేంద్ర ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాటాలకు సిద్ధం కావాలని కోరారు. ఈ నెల 20న దేశవ్యాప్త సమ్మెను కార్మిక సంఘాలన్నీ కలిసికట్టుగా విజయవంతం చేయడానికి కార్మికులను ఏకతాటిపైకి తీసుకురావాలని కోరారు.
ఏళ్ల తర్వాత కూడా 1886లో ఉన్నటువంటి పరిస్థితే ఇవాళ పునరావృతమైనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు ఇవాళ మూకుమ్మడిగా మొత్తం కార్మిక వర్గం మీద వారి సంక్షోభాల్ని మన మీదకి రుద్ది మొత్తం కార్మికుల్ని కట్టుబనిసగా చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రకు ఇవాళ సామ్రాజ్యవాద దేశాలు, పెట్టుబడిదారు దేశాలు చేశాయి. కనుక ఇవాళ మన భారతదేశం కూడా అందుకు మినహాయింపు కాదు. భారతదేశంలో 91 నుంచి అమలవుతున్నటువంటి ప్రైవేటీకరణ విధానాలు, ఆర్థిక విధానాలు, ఈ వచ్చిన సంస్కరణల ఫలితంగా మొత్తం దేశంలో ఉన్నటువంటి అతి కీలకమైనటువంటి లాభాలతో నడుస్తున్నటువంటి జాతి సంపదగా ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి నవరత్న కంపెనీలు ఉన్నటువంటి అనేక పబ్లిక్ సెక్టర్స్ అన్ని కూడా ఇవాళ బడా కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేయడం జరిగింది.
దేశంలో, రాష్ట్రంలో అనేకమైనటువంటి జెండాలు వాళ్లకు వాళ్ళు సృష్టించుకొని పెట్టుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళందరూ కూడా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కాషాయ వస్త్రం జెండా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఎర్ర జెండా అనేటువంటి దాన్ని లేకుండా చేయాలని చెప్పని, ఎర్ర జెండా అనేటువంటి దాన్ని కనబడకుండా చేయాలని చెప్పని ఇవాళ ఇది ఛత్తీస్గఢ్లో ఇవాళ ఒక ఆపరేషన్ కగార్ అనేటువంటి పేరుతోటి అంతిమ పోరాటం అంట. ఏంటంటే నక్సలైట్ అనేటువంటి వాళ్ళు కానీ ఎర్ర జెండా అనేటువంటి వాళ్ళు కానీ లేకుండా చేయాలనేటువంటి కంకణం కట్టుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ చేస్తా ఉంది. ఇవాళ వేలాది మంది, లక్షలాది మంది పోరాటాలతోటి వాళ్ళ రక్తంతోటి సాధించుకున్నటువంటి ఎర్ర జెండాను ఎవరు కూడా దానిని రూపుమాపాలనేటువంటి ఎవరి తరం కాదు. ఇట్లా మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా కాలగల్లంలో కలిసిపోయినటువంటి విషయం మనం చూసాం. అందులో ఇవాళ బీజేపీ ప్రభుత్వం కూడా అంత విషయం మినహాయం కాదు, బీజేపీ ప్రభుత్వం కూడా అట్లనే పోతుంది. కాబట్టి
ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీయూ జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, జిల్లా నాయకులు బుచ్చన్న, కొమరయ్య, మురళి, స్వామి, వెంకటస్వామి, స్వామి, వసంత్, పిటి రెడ్డి, ఎం రమేష్, రైతు సంఘం నాయకులు Madimadugula Mallanna, Gundu Rajanna, R Rayamallu, Ravi, D Ravi, D Rajesham, K Rajesham, M Ramesh, Sarojini, S Rayamallu, Rajitha, Padma, Lalitha తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
This year's SSC results have once again proved the excellence of Vishwa Bharati Group of Schools. With an outstanding 582 marks, our students stood top in town. That's not all, 38 students achieved above 500 marks, showcasing hard work, dedication, and discipline.
This success is a reflection of our students' determination, our teachers' commitment, and our parents' support. Congratulations to all achievers of the 2024 to 25 batch. You've made us proud once again. Vishwa Bharti, where success begins. Admissions open for the academic year 2025 to 26.